భగవద్గీతలో మనకి భక్తుల్ని నాలుగు రకాలుగా విభజించి చెప్తాడు మనకి. భగవద్గీత చేసేటప్పుడు చెప్పాం మనం. ఆర్తుడు అంటే అత్యంత కష్టమైన పరిస్థితి, తను గట్టెక్కలేని పరిస్థితి వస్తుంది. అటువంటి స్థితిలో ఆర్తుడుగా దండం పెట్టి పరమాత్మ నన్ను ఈ కష్టం నుంచి బయటి వేయి, నిన్ను విడిచిపెట్టకుండా నేను సేవ చేసుకుంటానని ప్రార్థిస్తూ వస్తాడు. వాడు ఆర్తుడు. అర్ధార్థుడు అని చెప్పి అర్ధార్థుడు అని ఒకడున్నాడు. వాడేమిటి, వాడికి ఇరవై కష్టంలో ఉన్నాడు, మిత్తి కట్టాలి లేకపోతే కిస్తీ కట్టాలి, డబ్బులు లేవు. అప్పుడు దేవుడు గుర్తొస్తాడు, నాకు యాభై వేలు అరవై వేలు దొరికితే నేను వచ్చి నీకు తిరుపతిలో గుండు కొట్టించుకుంటాను. అర్ధార్థి అంటే ఏమిటి, వాడికి ఇప్పుడు ఇమీడియట్గా డబ్బు కావాలి, ఈ కష్టం నుంచి బయటపడాలి, అందుకని దేవుడికి మొక్కి ఏదో చేసి పడతానికి చేస్తాడు. మూడోవాడు జిజ్ఞాసువు. అంటే ఏమిటి, మనకున్న ఇలాంటి వారు వారు ఎప్పుడూ కూడా ప్రతి దగ్గరికి వచ్చి వేలు పెట్టి వాసన చూస్తూ ఉంటారు. ఏది తెలుసుకోవాలని నిజం నిజాయితీ ఉండదు. అర్థమైందా? అన్నీ టచ్ చేస్తుంటారు. నిన్న మనం భ్రమరం మకరందం చదివాం కదా, ఆ టైపులో అనమాట. నేను పేరు మెన్షన్ చేశాను అనుకోకండి, అటువంటి వాళ్ళు కొద్దిమంది ఉన్నారు ఇక్కడ, ఆయన ఒకడే కాదు. అర్థమైందా? సో ఈ వీళ్ళ యొక్క పని ఏంటంటే, ఇక్కడ ఆశ్రమంలో ఏం జరుగుతుంది, గురువుగారు ఏం చెప్తున్నాడు తెలుసుకెళ్ళి బయట చెబుదాం, ఆ దృష్టితో వస్తారు ఇక్కడికి జిజ్ఞాసులు. కానీ నిజానికి పరమాత్మ చెప్పిన జిజ్ఞాసు వాడు కాదు. అసలు జిజ్ఞాసు అనేవాడు ఏంటంటే, పరమాత్మ ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఏ మార్గంలో పెడితే నాకు దొరుకుతాడు అనేటువంటి అన్వేషణ, నిజాయితీతో కూడినటువంటి అన్వేషణ చేసేవాడు జిజ్ఞాసు. ఇక్కడ కనబడడం తీసుకెళ్ళి పక్కోడికి మోద్దామని వచ్చినవాడు జిజ్ఞాసు కాదు. అర్థమైందా? ఓకే, మూడు అయిందా. నాలుగు, వాడు జ్ఞాని. సో వాడు అత్యంత శ్రేష్ఠుడైనటువంటి నా భక్తుల్లో మొదటి కేటగిరీ చెందినవాడు వాడు. కానీ మిగతా ముగ్గురిని కూడా నేను భక్తులుగా అంగీకరిస్తున్నాను. ఎందుకనంటే ఏదో సమయంలో, అర్థమైందా, కొద్ది కాలం పాటైనా వాడు నన్ను శరణ పొందుతున్నాడు కదా, నా సహాయం అడుగుతున్నాడు కదా, నన్ను ప్రార్థిస్తున్నాడు కదా, కాబట్టి వాడిని కూడా భగ భక్తుడి కింద నేను అంగీకరిస్తానని భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఆవిడ ఏం చెప్తోందంటే, భగవంతుడి ఉపకారం నేను మరువలేను అంటే ఆయన చేసేటువంటి ఉపకారం మనం చెప్పలేమని, అందుకు శిరసు వంచి నమస్కరిస్తాను. విషయభోగ లంపటాలు, దురాశామయ జీవన దారుణ హేళలు మాని మహావిష్ణు పాదాలు ఆశ్రయిస్తాను. ఇంకా అప్పుడు గట్టిగా పట్టుకోవాలి. అది ఎట్లా ఉండాలి అంటే, ఇక ఆయన పాదాలు పట్టుకున్న తర్వాత ఆయన సేవ చేయడమే నీ జీవ జీవిత ధ్యేయంగా మారాలి.
అప్పుడు నువ్వు కైవల్యానికి అర్హత సంపాదిస్తావు. కలిగెనిదే నాకు కైవల్యము, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. భక్తి ఎరుంగను పరమమెరుంగను, భక్తి ఎరుంగను పరమమెరుంగను, నిరతము నాగతి నీ దాస్యమేగా, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. ఏమిటి వాడు చేసింది? నాకు పరమభక్తి, నాకు పరమంది అంటే ఆ పైనున్న ఆత్మ దీని యొక్క స్వర్గం గురించి దాటి గురించి నాకేం తెలియదు. పోనీ నాకేమన్నా భక్తి ఏడిచిందా? అది సరిగా లేదు. కానీ నాకు చేతనైంది ఏమిటి? నీ పాదాలు పట్టుకుని విడిచిపెట్టకుండా సేవ చేయటం. అంటే ఆయన పాదాలు కాదు, ఆయన రూపంలో ఉన్న ఇతర మనుషులకి ఇతర జంతువులకి సేవ చేయటం, వాళ్ళలోనూ పరమాత్మను చూడటం. అట్లా అందరికీ ఎప్పుడైతే నువ్వు సేవ చేసుకుంటూ వెడుతున్నావో పరమాత్మ పాదాలకు నువ్వు సేవ చేసిన వాడు అవుతావు. ఆ విధంగా నీకు కైవల్యం దొరుకుతుంది, అనగా మోక్షం దొరుకుతుంది. అది ఏమీ చేయకుండా జేబులో పైసలు తీయకుండా ఊరికే ఆశ్రమంలో వచ్చి కూర్చొని అరగంట సేపు మాట్లాడితే కైవల్యం వచ్చేయాలి, మోక్షం వచ్చేయాలంటే ఎట్ట వస్తుందమ్మా? మనం విడిచిపెట్టుకోవడానికి, విడిచిపెట్టుకునే వదులుకోవడానికి సిద్ధపడాలి. అన్నీ లోపలేసుకుంటూ ఉంటాను, నాకు మోక్షం కావాలంటే బాబా దగ్గర అయిన కథ వస్తుంది, మన మన పక్కకి వెళ్తున్నామేమో తెలియదు, మానేద్దాం. ఓకే, తర్వాత ఆనంద సామ్రాజ్యాలు అనుభవిస్తాను. ఆ ఆయన పాదాలు పట్టుకుంటే నాకు కలిగేది ఏమిటి? ఆనందం. ఆ ఆనందం ఎక్కడుంది? నా లోపలే ఉన్నది. పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగినప్పుడు కలిగేది నిజమైన ఆనందం. బయట ప్రపంచ వస్తువుల్లో ఇంద్రియాల ద్వారా మీరు కొనుక్కున్నటువంటి వస్తువులు, పొందిన వస్తువులన్నీ కూడా క్షణికమైనటువంటి అశాశ్వతమైనటువంటి సంతోషాన్ని ఇస్తాయి. అది ఆనందం కాదు. నిజమైన ఆనందం అయితే మళ్ళీ నువ్వు మర్రోజు కోడి కూర అడగకూడదు. అంతే ప్రిన్సిపల్ అది. ఏనన్నా అది సరే. నాకు ప్రాప్తించినదే పదివేలుగా భావించి జీవితాన్ని మంచి మార్గంలో నడుపుకొనుచు సంతృప్తిగా గడుపుతాను. ఇది ఇంకొక మనకి చక్కని సలహా. ఉన్నదానితో సంతృప్తి పడి ఉండడం నేర్చుకోవాలి. అందుకని పక్కవాడి బంగళా చూసి మనం ఏడవద్దు. ఆ బంగళా పెట్టుకుని వాడేం తిప్పలు పడుతున్నాడో మనకి తెలియదు. పోనీ వాడి అదృష్టం బాగుంది, వాడికి ఉంది, నువ్వు ఉన్నదాంట్లో నీకు అన్నీ నడుస్తున్నాయి కదా, నోట్లోకి నాలుగు వేళ్ళు వెళ్తున్నాయి కదా, బీ హ్యాపీ ఫర్ that.
నేను అందుకని మార్గ మంచి మార్గంలో నడుపుకొనుచూ నేను సంతృప్తిగా గడుపుతాను. ఇది చాలు, ఉన్నది పరమాత్మ, ఈ అనుగ్రహం ఇంతవరకు నాకు నడుస్తుంది చాలు అనుకో. అప్పుడు నీకు ఆరాటం ఉండదు. ఇప్పుడు మనందరికీ ఉన్న జబ్బు ఏం చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, టెన్షన్. దేనికి టెన్షనో తెలియదు, అయినా విపరీతంగా టెన్షన్ పడిపోతూ ఉంటాం. అన్నీ ఉన్నాయి అయినా టెన్షన్. బీపీ గోళీ వేసుకుంటే కానీ నిద్రపోలేం.
ఉమ్, అదే అసలు నాకు ఆశ్చర్యం, ఎందుకు బీపీ గోళీ కావాలి నీకు అసలు?
ఏమిట్రా అన్ని ఎస్టేట్ తల్లి అన్నీ ఉన్నాయి, అయినా విపరీతమైన టెన్షన్. అదేమైపోతుంది, దేన్ని దాచి దోచుకున్నవన్నీ ఉంటాయో ఉండవో అది భయం. దాన్ని కాపాడుకోవడం ఎట్లా అది. సో
అదివరకు దరిద్రులకే బీపీ ఉండదు, అందరికీ బీపీ.
సంతృప్తిగా కడతాను. తర్వాత శ్రద్ధగా భక్తిగా రామపాదం భజిస్తాను. ఊరికే రామపాదం భజించడం కాదు సుమా, శ్రద్ధగా భక్తిగా. ఈ శ్రద్ధాభక్తే కదా ఆయన చెప్పింది షిరిడి సాయిబాబా, శ్రద్ధ సబూరి. ఎక్కడైనా నీ మనసు దానికి లగ్నం చేస్తేనే ఫలితం ఉంది నాన్న, లేకపోతే లేదు. పైకి నటించినంతకాలం నీకన్నా నిన్ను పుట్టించిన ఆయన పెద్ద నటకుడు, అర్థమైందా? ఆయన మనకి చిక్కడు దొరకడు. అన్యపురుషుని చూడక లోకేశ్వరుడు నా హృదయేశ్వరుడైన జగత్ప్రభు పాదాలను స్పరి స్మరిస్తాను. అంటే ఇప్పుడు ఇంతవరకు ఆవిడ అన్యపురుషులనే కదా చూసింది, ఇప్పుడు అది వదిలేసి నాలో ఉన్న అసలు పురుషుడు ఎవడైతే నా నిజభర్త ఉన్నాడో వాణ్ణి నేను చూసి వాడి పాదాలు పట్టుకుని నేను చేసుకుంటానని చెప్తాను. ఓకే, ఈ జీవి సంసార కూపంలో ఈ జీవి సంసార కూపంలో మునిగి ఉంది. మనందరం కూడా సంసారం అనే ఒక బాయిలో కూడుకుని ఉన్నాం, కూరుకుపోయి విషయ వాసనల ఊబిలో దిగబడిపోయి ఉన్నాం. ఏమిటి అదేమో కుంట, ఆ కుంటలో దిగుడు బావి అండ్ మనం ఊబి బావి. ఊబి అంటే ఏంటి? ఊబిలో పడినవాడు అన్న లోతు తెలియదు మనకి, దిగెళ్ళిపోవడమే లోపలికి. ఎవడన్నా పైనుంచి తువ్వాల గుడ్డో కర్రో అంటించి లాగి బయటికి లాగితే తప్ప దాని నుంచి పట్టమే. అది చేయడానికి ఆ కర్ర పుచ్చుకొచ్చేవాడు గురువు, వాడిని తిడుతూ ఉంటాం మనం. ఓకే, వాసనల విషయ వాసనలు ఊబిలో దిగబడిపోయింది. కాలం అనే అజగరం నన్ను మింగబోతోంది. అంటే కాలం అనేటువంటి కొండ చిలువ నన్ను మింగటానికి రెడీగా ఉంది. నన్ను నా వంటి పాపాత్మరాల్ని ఎవరు కాపాడగలరు? ఆ కమలాకాంతుడే నాకు దిక్కు. ఆ ఒక్క దేవుడే నన్ను కాపాడగల సర్వసమర్థుడు. ఆ దేవుడే నాకు శరణం. విషయాలు వీడిన వానిని స్వామి రక్షిస్తాడు. అది పాయింట్ ఇక్కడ ఉందిరా, బాగా తెలుసుకోండి. ఊరికే వెళ్ళి అన్ని విషయాల్లో, ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల్లో ఉంటూ నేను రోజు ఆయనకు మొక్కుతానంటే ఆయన పట్టించుకోడు. నిన్ను ఆయనకు దూరం చేసేవి ఏమిట్రా నాన్న? ఒక్కసారి ఆలోచించి చెప్పండి. మనల్ని పరమాత్మకు దూరం చేసేవి ఏమిటి? మనకున్న కోరికలు.
విషయాలు. ఆ విషయాలను వదిలేస్తే ఆయన నీకు దొరికిపోతాడు. అందుకే మొన్న ఆయన వచ్చినప్పుడు చెప్పాను, నీ మనసు విషయాల్లో ఉంటే అది బంధం, నరకం. విషయాలు దాటి వదిలేసి నువ్వు మనసును పరమాత్మకి తిప్పావో అదే మోక్షం. మనసే మూల కారణం, అంతే. ఓకే, విషయాలు వీడిన వాణ్ణి స్వామి రక్షిస్తాడు. కాలం అనే కాలనాగు గరళ కంఠుని కమనీయహారం కదా. మనమందరం కాలం అనే మన కరుస్తుంది పామని మనం భయపడుతుంటాం, చచ్చిపోతానేమో అని. అదే కదా మనందరికీ భయం. ఏ మరి అటువంటి దానికి ఆయన దగ్గర ఎక్కడుంది అది? శివుడి దగ్గర, ఆయన కంఠంలో కా కూర్చుంది అది. అది కరుణతో స్వామి నన్ను కాపాడతాడు. కాబట్టి నువ్వు నిజాయితీతో కూడినటువంటి నిష్ఠతో నిజాయితీగా ఆయన్ని శరణు వేడితే ఆయన కాపాడకుండా ఉండపోయే సమస్య లేదు. నీలో ఆయన నిన్ను అనుగ్రహించటం లేదు అంటే అర్థం నీలో నిజాయితీ లేదనేది ఖాయం. అది గుర్తు పెట్టుకోండి, బండగా గుర్తుపెట్టుకోండి. మనలో నిజాయితీ లేకుండా నేను రోజు మొక్కుతున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా అంటే అవి ఏమి, అది నటన అనే సంగతి ఆయనకి తెలుసు, మన దోవలోకి రాడు. ఓకే, తర్వాత ఇప్పుడు మనం ఒక శ్లోకం చెప్తున్నాడు, అయిపోవచ్చింది. ఏవం వ్యవసిత మతిశార్దూరాం కాంతతర్షజాయ్ చిత్వోపశమనమస్తాయ శయ్యాముపవివేశ ఆశాహి పరమం దుఃఖం నైరాశ్యం పరమం సుఖం. అది ఆశే పరమ దుఃఖం, నైరాశ్యం పరమం సుఖం, నిరాశ వైరాగ్యం అది పరమసుఖం. యదా సత్యజ్య కాంతాశం సుఖం సుష్వాప పింగళ అంటే అవధూత ఇలా చెప్పేట. అంటే ఒక సంస్కృత శ్లోకాన్ని మనకు వేసి ఆయన అర్థం చెప్తున్నాడు. రాజా, పింగళ వేశ్యామణి ఇలా నిశ్చయించుకొని ధనవంతుల పైన ఆశలు వీడి వారిని కలవాలనే కోరికలు లేకుండా శాంతంగా శయ్యపై శయనించింది. ఇక రాత్రికి తో అవి బంద్ పెట్టేసింది. అంతవరకు చేసిన పనులు బంద్ పెట్టి ప్రశాంతంగా మంచమే పడుకుంది. ఆశయే దుఃఖం, నిరాశయే సుఖం. అర్థమవుతుందా? సింపుల్ మాటల్లో మీకు వేదాంతం అంతా చెప్పబడుతోంది. నువ్వు ఎంతకాలం అయితే అది కావాలి ఇది కావాలని కోరికల్లో ఆశపడుతూ ఉన్నావో అంతకాలము నీకు ఖాయంగా దుఃఖం ఉంటుంది. ఇది ఉన్నదాంతో నేను సంతృప్తి చెందుతాను, భగవంతుడి దయ ఉంటే వస్తుంది, లేత లేదనుకుని నిరాశగా ఉన్నావో అదే సుఖం. నువ్వు హాయిగా ఉండొచ్చు, నిబ్బరంగా ఉండొచ్చు. పింగళ పురుషవాంఛ వదిలి సుఖంగా నిద్రించింది. సో ఆ విధంగా ఆవిడ అంటే ఏమిటి, ఇదంతా కూడా బయట జరిగిందా లోపల జరిగిందా? మీరు ఈ కథ అంతా విన్నారు కదా, ఎక్కడ జరిగింది ఈ మదనం అంటే మానసికమైనటువంటిది ఎక్కడ జరిగింది? ఆవిడ లోపల జరిగిందా బయట జరిగిందా?
బయట కేవలం వాళ్ళు విటులు రాలేదన్నది ఒకటే జరిగింది, మిగతా చింతన అంతా కూడా లోపల జరిగింది. కాబట్టి ఆ చింతన మీలో మనందరిలో లోపల జరిగితేనే పరమాత్మ దొరుకుతాడు. ఎందుకని ఆయన లోపలే ఉన్నాడు. నువ్వు నిజంగా నిజాయితీతో కూడినటువంటి శ్రద్ధతో నువ్వు నిష్కామంగా ఏ కోరిక లేకుండా పరమాత్మ నువ్వు కావాలని నువ్వు కోరుకుంటున్నావో ఆనాడు ఆయన దృష్టి నీ మీద పడుతుంది. నువ్వు పైకి నటిద్దామని ప్రయత్నం చేస్తే ఏం ఉపయోగం లేదు. ఆశ్రమాలకు వచ్చి ఊరికి గురువుగారిని మోసం చేద్దాం అనుకుంటే నిన్ను నువ్వే మోసపుచ్చుకుంటావు. గురువులు ఏం మోసపోరు, ఎందుకంటే వాళ్ళని రక్షించేవాడు గురువు వేరే ఉన్నాడు లోపల. అర్థమైందా? అందువలన ఆ దృష్టికి పోకండి, అది మంచి పద్ధతి కాదు. అర్థమైందా? అది తెలుసుకున్న జ్ఞానవంతురాలు ఈ పింగళ అనే ఆవిడ చాలా సుఖంగా హాయిగా ఉంది.